Which lies all
Good morning. So మరి తెలంగాణ హైకోర్టు జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ఎంసీక్యూస్ క్లాస్ మనం చేస్తున్నాం. ఈరోజు కూడా the most important M C Qs which are repeated repeated questions మనకి హైకోర్టు కోర్టు ఎగ్జామ్స్లో, not only in Telangana, అన్ని కోర్టు ఎగ్జామ్స్లో ఎక్కువగా రిపీట్ అవుతున్నటువంటి క్వశ్చన్స్. మనకు పాలిటీకి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ మనకు ప్రాథమిక హక్కులు. ఈ టాపిక్ మీద తరోగా ఉంటే పా పాలిటీలో వచ్చే కొన్ని క్వశ్చన్స్లో ఒక sixty questions sixty percent questions మనకి ఎక్కడి నుంచి వస్తాయి. కాబట్టి మనం ఈ ప్రాథమిక హక్కులకు సంబంధించిన ఎంసీక్యూస్ నిన్న కొన్ని డిస్కస్ చేసాము. ఆ మిగిలినటువంటి క్వశ్చన్స్ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో మరి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అండ్ కామెంట్ చేయాలి, ఆన్సర్ ఆన్ కామెంట్ చేయాలి. సో మరి High Court complete course five ninety nine rupees, traffic supervisor complete course five ninety nine rupees. మరి ఈ కోర్సెస్ని వినియోగించుకోండి. కంప్లీట్ కోర్స్ అంటే ఇక్కడ not only classes, not only materials, test series A to Z, bit banks అన్నీ కూడా మీకు ఈ కోర్సులు అవైలబుల్గా ఉంటాయి. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మెటీరియల్స్ కానీ బిట్ బ్యాంకులు కానీ మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ చేసుకునేటువంటి ఆప్షన్ కూడా ఇస్తాం. కాబట్టి మోడల్ పేపర్స్ కానీ మాక్ టెస్ట్లు కానీ అద్భుతంగా ఉంటాయి. మీరు ఈ కోర్స్ని వినియోగించుకోండి.
సారీ, చేయాలి, రేపటి నుంచి ఖచ్చితంగా ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తానండి. Thank you, మంచి సజెషన్ ఇచ్చారు. సో మరి ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చేద్దాం. ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ సిలబస్ గురించి డిస్కస్ చేయడానికి నిన్న లైవ్ తీసుకుందాం అనుకున్నాం, బట్ ఇక్కడ పవర్ ఇష్యూ ఉండడం వల్ల తీసుకోలేకపోయాను. లైవ్ కాదు, నేను ఒక ఈరోజు ఖచ్చితంగా మూడు పావుకి త్రీ ఫిఫ్టీన్కి ఒక క్లాస్ వస్తుంది. ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ వాళ్ళు ఖచ్చితంగా క్లాస్కి రండి, ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి విషయం మనం మాట్లాడాలి అక్కడ. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. అస్పృశ్యత. అస్పృశ్యత అంటే దీన్నే మనం అంటరానితనం అంటాము. ఈ అస్పృశ్యత వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం అనుకునేటప్పుడే ఈ సిలబస్ ట్విస్ట్ ఇచ్చాడు కదా, దాంతో కొద్దిగా మైండ్ బ్లాక్ అయ్యి ఉన్నాం ఫ్యాకల్టీస్ అంతా కూడా. దాని మీద ఈరోజు మాట్లాడుకుందాం. మాట్లాడి వాట్సాప్ గ్రూప్ కూడా ఈరోజు క్రియేట్ చేస్తాం. అస్పృశ్యత నిషేధిస్తున్నటువంటి ఆర్టికల్ ఇక్కడ ఏది? ఆన్సర్ చేయాలి. Article eighteen, sixteen, eleven and seventeen. అస్పృశ్యత, అస్పృశ్యతను అంటరానితనం అంటాం కదా, ఈ విధంగా అస్పృశ్యత లేదా అంటరానితనం దీన్ని నివారించినటువంటి ఆర్టికల్ ఫండమెంటల్ రైట్స్లో ఏది? మరి ఆన్సర్ చేయాలండి. టైమర్ అయ్యేలోపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ టక్కటక్క ఆన్సర్స్ కొట్టాలి. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అస్పృశ్యత నిర్వహణ నిషేధి నిషేధిస్తున్నటువంటి ఆర్టికల్ ఆర్టికల్ సెవెంటీన్. మరి ఆర్టికల్ సెవెంటీన్లో మనకి అస్పృశ్యత అనేటువంటి దాన్ని నిషేధిస్తున్నారు. ఎవరైతే అంటరానితనానికి కానీ అస్పృశ్యతకు కానీ పాల్పడినట్లయితే ఆర్టికల్ సెవెంటీన్ అనేటువంటి దాని ప్రకారం మనకు క్రైమ్ అవుతుంది. ఆర్టికల్ సెవెంటీన్ మనకు అస్పృశ్యత నుంచి అణగారిన వర్గాల వరకు రక్షణ కల్పించడానికి ఆర్టికల్ సెవెంటీన్ అనేటువంటి దాన్ని భారత రాజ్యాంగంలో ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే sixteen four sixteen four article sixteen four article దేని గురించి తెలుపుతుంది? ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో జాతి, మత, కుల, లింగ విచక్షణ చూపించరాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు మినహాయింపులు ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగాలలో మరియు ప్రమోషన్స్లో ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్స్ అనేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు అంశాల్లో ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ఏ అంశాన్ని తెలియజేస్తుంది? ఆన్సర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయాలి. సో మరి సరైనటువంటి ఆన్సర్ కూడా చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలలో ఎస్సీలకు ఎస్టీలకు ఉద్యోగాలు మరియు ప్రమోషన్స్లో ఎస్సీలకు ఎస్టీలకు ఉండేటువంటి రిజర్వేషన్స్ అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్స్ను గురించి మనకు ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ అనేటువంటిది తెలియజేస్తూ ఉంది.
ఇక ఆర్టికల్ ఫిఫ్టీన్ అనేటువంటి ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏదైతే ఉందో భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులలో ఆర్టికల్ ఫిఫ్టీన్ చాలా ముఖ్యమైనటువంటిది. అయితే ఈ ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏ అంశాన్ని గురించి తెలియజేస్తుంది? చట్టం ముందు అందరూ సమానులే, పౌరులను జాతి మత కుల విచక్షణ ఆధారంగా విచక్షణ చూపరాదు, ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్లు, అదేవిధంగా విద్యలో రిజర్వేషన్స్. మరి ఏ అంశాన్ని ఆర్టికల్ పదిహేను సూచిస్తుంది? అందరూ కూడా ఆన్సర్ చేయాలి. ఆర్టికల్ పదిహేను ఏ అంశాన్ని సూచిస్తుంది? మరి ఇక్కడ ఇచ్చిన వాటిలో సరైనటువంటి సమాధానం ఆర్టికల్ పదిహేను సూచించేటువంటి అంశం పౌరులను జాతి మత కుల లింగ ప్రాతిపాదికతన ఎవరిని కూడా విచక్షణ చూపించరాదు అనేటువంటి అంశం మనకి ఆర్టికల్ ఫిఫ్టీన్ అనేటువంటి తెలియజేస్తుంది. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మొట్టమొదటగా మనకి అస్పృశ్యత అంటరానితనాన్ని నిషేధించినటువంటి చట్టం అనేటువంటిది పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతదేశానికి స్వాతంత్రం రాకముందే చేశారు. ఈ చట్టాన్ని తర్వాత సవరించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో చేసినటువంటి చట్టాన్ని తర్వాత సవరించారు. అయితే ఏ సంవత్సరంలో ఈ చట్టాన్ని సవరించారు? అస్పృశ్యత నిషేధ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదుని ఎప్పుడు సవరించారు? అస్పృశ్యత నేర చట్టం దీని తర్వాత సవరించి పౌర హక్కుల చట్టం అని పేరు మార్చారనమాట. ఎప్పుడు? కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మనకి నైన్టీన్ సెవెంటీ సిక్స్ అనే సారీ ఫిఫ్టీ ఫైవ్ అనేటువంటిది సెవెంటీ సిక్స్ అనేటువంటి సరైనటువంటి ఆన్సర్. సెవెంటీ సిక్స్ ఆఫ్టర్ పంతొమ్మిది వందల యాభై ఐదులో మొట్టమొదటిసారిగా ఈ యొక్క అంటరానితనం అప్పట్లో భారతదేశంలో ఎక్కువగా ఉండేది కాబట్టి దాన్ని నివారించడానికి ఈ చట్టం అనేటువంటిది తీసుకొచ్చారు. అయితే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ చట్టాన్ని తర్వాత ఇందులో కొన్ని లొసుగులు ఉన్నాయి, దాన్ని అర్థం చేసుకుని ఇంకా వాళ్ళకి అందవలసినవి అందట్లేదనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సవరించి ఈ చట్టానికి పౌర హక్కుల పరిరక్షణ చట్టం అని పేరు పెట్టారు. పౌర హక్కుల పరిరక్షణ చట్టం అని పేరు పెట్టడం జరిగింది. యాభై ఐదులో ఈ చట్టం చేశారు, యాభై డెబ్బై ఆరులో సవరణ చేశారు. మరి ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ పద్దెనిమిది చాలా ప్రముఖమైనది. అయితే ఆర్టికల్ పద్దెనిమిది ఏదైతే ఉందో ఈ ఆర్టికల్ పద్దెనిమిది యొక్క ప్రాముఖ్యత ఏమిటి? వాక్ స్వాతంత్రాన్ని ప్రొవైడ్ చేస్తుంది, మత స్వాతంత్రాన్ని ప్రొవైడ్ చేస్తుంది, బిరుదులను నిషేధిస్తుంది, అంటరానితనాన్ని నిషేధిస్తుంది. మరి ఆర్టికల్ పద్దెనిమిది ఇక్కడ ఇచ్చినటువంటి అంశాల్లో దేన్ని చేస్తుందో ఆన్సర్ చేయండి.
ఆర్టికల్ పద్దెనిమిది యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయాలండి. సారీ, ఓకే, రేపటి నుంచి మీరు కోరుకున్నట్టుగానే ప్లేలిస్ట్ ఇస్తాను, బైలింగ్వల్ ఇస్తానండి. ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ అవ్వండి. Thanks for your suggestion again, మళ్ళీ రెండోసారి. సో మరి ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ పద్దెనిమిది యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే బిరుదులను నిషేధించడం. ఒకప్పుడు సమాజంలో వర్గాలను క్రియేట్ చేయడం కోసం, మేము ఎక్కువ మీరు తక్కువ అని క్రియేట్ చేయడం కోసం పేరు ముందు తోకలు తగిలించుకునేవారు. రావ్ సర్, రావ్ బహదూర్, జమీందార్, ఇట్లా పేర్లు ముందు బిరుదులు లాంటివి తగిలించుకొని వాళ్ళు ఉన్నతులుగా, మిగిలిన వాళ్ళు తక్కువగా ఒక రకమైనటువంటి బిరుదులు ఆ రోజుల్లో సమాజాన్ని విడదీసేవి. కాబట్టి ఇలాంటి బిరుదులు అనేటువంటివి ఉండకూడదు, అందరూ సమానమే. కేవలం ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్మ పద్మ అవార్డ్స్, భారతరత్న అవార్డులు తప్ప ఎవరు బిరుదులు పొందకూడదు, బిరుదులు ఇవ్వకూడదు అనేటువంటి రూల్ అనేటువంటిది ఆర్టికల్ పద్దెనిమిది ఉందన్నమాట. మరి పద్దెనిమిదో ప్రకరణలో భారతదేశంలో బిరుదుల్ని రద్దు చేశారు. భారత పౌరులు ఎవ్వరూ కూడా విదేశాల నుంచి బిరుదుల్ని స్వీకరించకూడదు. భారతరత్న, పద్మవిభూషణ్, పద్మశ్రీ అనేటువంటివి బిరుదులు కాదు, ఇవి బిరుదులు కాదు, పేరు ముందు తగిలించుకోకూడదు, ప్రత్యేకమైన పురస్కారాలు మాత్రమే. మరి మీరు పేరు ముందు ఎవడైనా భారతరత్న లేదంటే అంటే మనం గౌరవంగా భారతరత్న అబ్దుల్ అలా చెప్పుకోవచ్చు. తనంతట తాను పేరు ముందు ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డు పద్మశ్రీ, పద్మభూషణ్ అని తోక తగిలించుకొని ముందు పేరు పెట్టుకున్నాడంటే అది ఇచ్చిన అవార్డుని వెనక్కి తీసుకుంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు పద్మశ్రీ అవార్డు అనేటువంటిది సినిమా నటుడు మోహన్ బాబుకి వచ్చింది ఒక రెండు వేల పది ఆ టైంలో. వస్తే అతను అసలే ఎక్స్ట్రా, అతనికి మీ అందరికీ తెలుసు, వాడు పేరు ముందు పద్మశ్రీ మోహన్ బాబు అని సినిమాల్లో పేరు వేసుకునేవాడు అనమాట. అప్పుడు మన బీజేపీ నాయకులు కేసు పెట్టారు, పద్మశ్రీ నా అని పెట్టుకోకూడదు, తనంతట తాను తీసేసాను. మనం మాటల్లో చెప్పొచ్చు తప్ప అతనంతట అతను షో చేసుకోకూడదు అవార్డు ఇచ్చినప్పుడు. లేదా భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం గ్రహీత అని పెట్టుకోవాలి. కాబట్టి అది ఆల్మోస్ట్ అవార్డు వెనక్కి తీసుకునేంత వరకు వెళ్ళి తర్వాత వార్నింగ్ ఇచ్చి వదిలేశారనమాట. కాబట్టి చాలామంది తెలిసి తెలియక అవార్డులకి కూడా పెట్టుకుంటారు ఈ పురస్కారాలు, అవార్డులు కాదు, బిరుదులు కాదు. ఓకేనా? ఇక స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు భారతదేశ రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ నుండి ఏ ఆర్టికల్ వరకు పొందుపరిచారు? స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు భారతదేశంలో రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ నుండి ఏ ఆర్టికల్ వరకు పొందుపరిచారు?
మరి ఆర్టికల్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు articles, option A is right answer. రాజ్యాంగం ఏ అధికరణ ద్వారా పత్రికా స్వేచ్ఛ, పత్రికల యొక్క స్వేచ్ఛ, పత్రికల యొక్క స్వేచ్ఛకు రక్షణ కల్పిస్తున్నటువంటి, పత్రికల యొక్క స్వేచ్ఛకు రక్షణ కల్పిస్తున్నటువంటి ఆర్టికల్ ఇక్కడ ఏది? ఆర్టికల్ ఇరవై ఒకటి, ముప్పై రెండు, పంతొమ్మిది, పద్నాలుగు. మరి ఇరవై ఒకటి అంటే రైట్ టు లైఫ్ అని, ముప్పై రెండు అంటే రాజ్యాంగ పరిహారపు హక్కు అని. సో మరి ఆ రెండు కాదు కాబట్టి తర్వాత ఆప్షన్ చూసుకుంటే మనకు ఆర్టికల్ పంతొమ్మిది వాక్ స్వాతంత్రపు హక్కులో భాగంగా ఈ పత్రికా స్వేచ్ఛ కూడా ఉంటుంది. కాబట్టి ఆర్టికల్ పంతొమ్మిది is right answer, option C is right answer. మరి వివరాలు చూసుకున్నట్లయితే ఆర్టికల్ పంతొమ్మిదిలో మనకు వాక్ స్వాతంత్రం అనేటువంటిది ఉంది. మరి వాక్ అంటే పత్రికా స్వాతంత్రం అని స్పెసిఫిక్గా భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. బట్ రైట్ టు స్పీచ్ అనేటువంటిది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉందో ఆ freedom of expression through voice ద్వారా కానీ లేదా నువ్వు నీకున్న ఐడియాలజీని పత్రికల ద్వారా కానీ కూడా తెలియజేయచ్చు. కాబట్టి ఆ రైట్ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్లో భాగంగానే పత్రికా హక్కు అనేటువంటిది, రక్షణ హక్కు అనేటువంటిది వచ్చింది తప్ప స్పెసిఫిక్గా పత్రికల రక్షణ, పత్రికా స్వేచ్ఛ అనేటువంటిది ఎక్కడ కూడా భారత రాజ్యాంగంలో మెన్షన్ చేయలేదు. ఆర్టికల్ సి పంతొమ్మిది is right answer. వ్యక్తిగత హక్కులు, వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛలు పొందుపరిచినటువంటి ఆర్టికల్ ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏదో గుర్తించండి. వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించి ఆర్టికల్ ఏదో ఇక్కడ గుర్తించండి. వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించి మరి ఏ ఆర్టికల్లో వ్యక్తిగత స్వేచ్ఛ ఇంక్లూడ్ చేశారు అంటే ఆర్టికల్ పంతొమ్మిదిలో ఆరు రకాలైనటువంటి వ్యక్తిగత స్వేచ్ఛలు ఇంక్లూడ్ చేశారు. ఒకటి freedom of speech, freedom of forming institutions or organisations అంటే సంస్థలను ఏర్పాటు చేసుకోవడం, శాంతియుత సమావేశాలను ఏర్పాటు చేసుకోవడం, ఎక్కడికైనా నువ్వు భారతదేశ సరిహద్దుల లోపల సంచరించడం, ఇలా ఆరు రకాలైనటువంటి స్వేచ్ఛలను పంతొమ్మిది ఆర్టికల్లో భారత పౌరులకి ప్రసాదించారు. ఇక ఆర్టికల్ ట్వంటీ అనేటువంటిది భారత రాజ్యాంగంలో దేని గురించి తెలియజేస్తుంది? నేరము శిక్ష నుండి పొందే రక్షణ పొందే హక్కు, అరెస్ట్ నుండి రక్షణ పొందే హక్కు, జీవించేటువంటి హక్కు, విద్యా హక్కు. మరి ఏది correct answer? Article twenty. Article twenty దేని గురించి మీకు భారత రాజ్యాంగంలో తెలియచేస్తుంది? మరి సరైనటువంటి సమాధానం చూస్తుంటే శిక్ష నుండి రక్షణ పొందే హక్కు అంటే నేరం చేయకుండా ఆ నేరమో కాదో నిరూపించుకోవాలి కదా, ఫస్ట్ నేరం అని ఫైనలైజ్ చేస్తారు. సో ఆ నేరం శిక్ష నుండి రక్షణ పొందేటువంటి హక్కు ఆప్షన్ ఏ. మరి no ex post facto legislation No ex post facto legislation, దీన్ని నో ఎక్స్పో ఫ్యాక్టో లెజిస్లేషన్ అనేటువంటి చట్టాలు ఉన్నాయి భారత రాజ్యాంగంలో. అయితే ఈ చట్టాలు ఏమిటో గుర్తించండి. క్రిమినల్ చట్టాలు ముందు కాలానికి వర్తిస్తాయి, గత కాలానికి క్రిమినల్ చట్టాలు వర్తింపు. ఏవి రెండు సరైనవే. మరి ఏది సరైనటువంటి ఆన్సర్? క్రిమినల్ చట్టాలు ముందు కాలానికి అంటే ముందు కాలానికి వర్తిస్తాయి, గత కాలానికి సంబంధించి వర్తించవు అనేటువంటిది. అంటే క్రిమినల్ చట్టాలు ముందు కాలానికి వర్తిస్తాయి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అనమాట. అంటే ఒక వ్యక్తి చేసిన పనిని తర్వాత కాలంలో నేరు నేరంగా పరిగణించి శిక్షించరాదు. అంటే క్రిమినల్ చట్టాలు ముందు కాలానికి వర్తిస్తాయి, కానీ గత కాలానికి అంటే క్రిమినల్ చట్టాలు చెయ్యక ముందు ఉన్నటువంటి శిక్షలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు కొత్తగా ఒక క్రిమినల్ చట్టం వచ్చిందండి, అంతకుముందు ఏదో దానికి రిలేటెడ్గా శిక్ష నేరం జరిగితే దాది వర్తించదు. ఎప్పటి నుంచి అయితే అది కేమ్ టు ఫోర్స్ అమల్లోకి వచ్చిందో ఆ కొత్త క్రిమినల్ చట్టం అక్కడి నుంచి చేస్తేనే అది అమల్లోకి వస్తుంది అనమాట. ఇక డ్యూయల్ జియోపారడీ, డ్యూయల్ జియోపారడీ అంటే మీనింగ్ ఏంటి? శిక్షను విధించడం, ద్వంద్వ శిక్షను విధించడం, రెండు నేరాలకు ఒకే శిక్షను విధించడం, లేదా అన్నీ సరైనవేనా? డ్యూ డ్యూయల్ జియోపారడీ. మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ పదము యొక్క మీనింగ్ ఏంటి? శిక్ష విధించడమా, రెండు శిక్షలు విధించడమా ఒకే తప్పుకి, రెండు నేరాలకు కలిపి ఒకే శిక్ష విధించడమా? అంటే ఒక నేరానికి ఒక నేరానికి రెండు శిక్షలు విధించడం. ఇలాంటిది ఏమైనా ఉందా రాజ్యాంగంలో? ఒక నేరానికి రెండు శిక్షలు వేస్తారా? కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రభుత్వ అధికారి లంచం తీసుకున్నాడు, ఒక ప్రభుత్వ అధికారి లంచం తీసుకొని దొరికిపోయాడు. అప్పుడు అతనికి జనరల్గా పడేటువంటి శిక్ష ఏంటి? యాజ్ పర్ the constitution లంచం నేరం కాబట్టి అతనికి జైలు శిక్ష పడుతుంది. అక్కడ ఒక శిక్ష కంప్లీట్ అయింది. కానీ అతని ఉద్యోగం నుంచి కూడా పీకేస్తారు, అది రెండో శిక్ష. ఇలా డ్యూయల్ పారడీ అంటే ఒక తప్పుకి రెండు శిక్షలు విధించడం అనేటువంటిది అనమాట. ఆర్టికల్ ఇరవై ఒకటి చాలా ముఖ్యమైనటువంటి ఆర్టికల్ కదా ఇది. ఈ ఆర్టికల్ ఇరవై ఒకటి దేని గురించి తెలుపుతుంది? ఆర్టికల్ ఇరవై ఒకటి దేని గురించి తెలియచేస్తుంది? ఆన్సర్ చేయాలి. మీరు ఆన్సర్ చేయట్లా, లైక్ చేయట్లా. ఇంతమంది క్లాస్లో ఉండి లైక్స్ చాలా తక్కువ మంది చేశారండి.
మరి చాలా చాలా ఈజీ క్వశ్చన్ ఇది. ఆర్టికల్ ఇరవై ఒకటి మనకు దేని గురించి తెలియజేస్తుందంటే జీవించే హక్కు. ప్రతి వ్యక్తికి జీవించే హక్కు భారతదేశంలో ఉంది. ఈ హక్కు భారతీయుడికి మాత్రమే కాదు, భారతదేశంలో ఉండేటువంటి విదేశీ విదేశీయులకి కూడా ఉంటుంది. క్వశ్చన్ మార్క్ ఏంటి ఎంత పెద్దగా ఉంది? ఆర్టీసీ సూపర్వైజర్ గురించి చెప్పండి అన్నారు. ఆర్టీసీ సూపర్వైజర్ గురించి యాక్చువల్గా నేను లైవ్ తీసుకుందాం అనుకున్నాను, బట్ అది సెట్ కాలేదు, కర పవర్ ఇష్యూ వచ్చి. ఈరోజు ఖచ్చితంగా లైవ్ ఉంది, లైవ్కి రండి, త్రీ ఫిఫ్టీన్కి లైవ్. క్లాసెస్ క్లాస్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, నేను హెడ్డింగ్ బహుశా క్లాస్ అని పెడతానేమో కానీ క్లాస్ కాదు. భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది డిసైడ్ చేద్దాం. ఇక్కడ ఎవరి చేతుల్లో లేనటువంటి అంశం అది. మనం కలిసి మాట్లాడుకొని, మీరంటే ఒక వన్ ఒక రెండు వందల మందో మూడు వందల మందో పెట్టినటువంటి ఇరవై నాలుగు వేల మంది అప్లికేషన్స్లో అట్లీస్ట్ ఒక వెయ్యి మంది మనల్ని ఫాలో అవుతున్నారు, ఒక వెయ్యి మంది మినిమం ఫాలో అవుతున్నారు. మిగిలిన ఇరవై మూడు వేల మంది మనకు సంబంధం లేదు. మీరు ఎలాగో ఫాలో అవుతున్నారు కాబట్టి మీరు మనం కలిసి డిస్కస్ చేసి నెక్స్ట్ ఏ స్టెప్ వేద్దాం అనేటువంటిది మాట్లాడుకుందాం. మధ్యాహ్నం ఒకసారి రండి మూడు గంటల పదిహేను నిమిషాలకి. జీవించే హక్కు is right answer. So మరి జీవించే హక్కు అనేటువంటిది ఆర్టికల్లో మనకు మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. సో జీవించే హక్కు అంటే ప్రతి వ్యక్తికి కూడా భారతదేశంలో జీవించేటువంటి హక్కు ఉంటుంది. ఈ హక్కు అనేటువంటిది అందరికీ, విదేశీయులతో సహా అందరికీ ఉంటుంది. అత్యవసర పరిస్థితి కాలంలో ఆర్టికల్ ఇరవై ఒకటి ఆర్టికల్ ఇరవై ఒకటి యొక్క పరిస్థితి ఏంటి? అత్యవసర పరిస్థితి మీ అందరికీ తెలుసు, జాతీయ అత్యవసర పరిస్థితి వచ్చింది, ఎమర్జెన్సీ విధించారు భారతదేశంలో. ఆ ఎమర్జెన్సీ విధించినటువంటి టైంలో నిన్న పవర్ ఇష్యూ ఉందండి మా ఏరియాలో, దాదాపుగా ఫైవ్ థర్టీకి ఎప్పుడో పవర్ వచ్చింది. నేను మీకన్నా ఎక్కువ టెన్షన్ పడ్డా ఆ త్రీ థర్టీ క్లాస్ కోసం. ఈరోజు పవర్ ఇష్యూ ఏమి ఉండదు. ఒకవేళ పవర్ ఇష్యూ ఉంటే, ఇన్ కేస్ చెప్తున్నా, పవర్ ఇష్యూ ఉందనుకోండి ఎగ్జాంపుల్, లైవ్ తీసుకోకుండా ఈ కెమెరాలు ఇవన్నీ పనిచేయవు కాబట్టి పవర్ లేకపోతే నేను మొబైల్లో రికార్డ్ చేసి మొబైల్ డేటాతో వీడియో అప్లోడ్ చేసేస్తాను. త్రీ ఫిఫ్టీన్కి అయితే కన్ఫర్మ్ కంటెంట్. ఓకే, అత్యవసర పరిస్థితి కాలంలో ఆర్థిక ఆర్టికల్ ఇరవై ఒకటి ఏమవుతుంది? రాష్ట్రపతి ఆజ్ఞలపైన సస్పెండ్ చేస్తారు, అమల్లో ఉంటుంది, స్వతహాగా సస్పెండ్ అవుతుంది. క్యాబినెట్ లిఖితపూర్వకంగా హామీ ఇస్తే కనుక రాష్ట్రపతి రద్దు చేస్తాడు. ఆర్టికల్ ఇరవై ఒకటి పరిస్థితి ఏంటి? అత్యవసర పరిస్థితి కాలంలో, ఎమర్జెన్సీ కాలంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏమవుతుంది? సో మరి సరైనటువంటి ఆన్సర్ ఇక్కడ ఇచ్చిన వాటిలో కనుక చూసుకుంటే ఆర్టికల్ ట్వంటీ వన్ అనేటువంటిది ఎలాంటి పరిస్థితి, ఎట్టి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా రాష్ట్రపతి కాదు కదా, క్యాబినెట్ కాదు కదా, పార్లమెంట్ తలుచుకున్నా కూడా దాన్ని రద్దు చేయలేరు, సస్పెండ్ చేయలేరు. అది ఖచ్చితంగా అమలులో ఉండి తీరుతుంది. అది జీవించే హక్కు. ఆ హక్కుని సస్పెండ్ చేస్తే ఎవరినైనా చంపిపడేయచ్చు అని అర్థమవుతుంది. కాబట్టి అలా కుదరదు కదా. కాబట్టి ఆర్టికల్ ట్వంటీ వన్ అనేటువంటిది ఎనీ టైం అమల్లో ఉంటుంది.
ఆర్టికల్ ట్వంటీ వన్లో జీవించే హక్కు ఉంది. దీన్ని విస్తరించి వాతావరణంలో, స్వచ్ఛమైన వాతావరణంలో జీవించేటువంటి హక్కు అని తర్వాత మార్చడం జరిగింది. అయితే ఇది ఏ కేసులో ఏ కేసులో మార్చడం జరిగింది? ఆన్సర్ చేయాలండి. Very good. So మరి సరైనటువంటి సమాధానం option B is right answer, Golaknath case. జీవించే హక్కు ప్రతి ఒక్క భారతీయుడికి ఉంది కదా, మనం హ్యాపీగా బ్రతకేటువంటి హక్కు మనకుంది మన దేశంలో. దీన్ని ప్రభుత్వాలు కానీ సంస్థలు కానీ ఎవ్వరు కూడా కాల రాయలేరు. కానీ ఇక్కడ గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు ఏం తీర్పు చెప్పిందంటే, జీవించడం, బ్రతికి ఉండడం అంటే ఒక కుక్క బతుకుతున్నట్టు, పంది బతుకుతున్నట్టు, ఒక జంతువు బతుకుతున్నట్టు, ఒక చెట్టు బతుకుతున్నట్టు బ్రతికి ఉండడం కాదు. బ్రతకడం అంటే ఆనందంగా ఆరోగ్యంగా బతికేటువంటి హక్కు ప్రతి వ్యక్తికి ఉంది. మరి ఆరోగ్యంగా బతకాలన్నప్పుడు మనంతట మనం సిగరెట్లు కాల్చో, మందు కొట్టో, జబ్బులు తెచ్చుకొని చస్తే అది వేరే విషయం, మనకు మనం నాశనం చేసుకుంటున్నాం. కానీ నీ ప్రమేయం లేకుండా నువ్వు జబ్బు పడేలాగా ఒక సంస్థ, ఒక ప్రభుత్వము, ఒక పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టి పొల్యూషన్ని క్రియేట్ చేసి నువ్వు జీవించి నువ్వు ఆనందంగా జీవించేటువంటి హక్కు ఉంది కదా, దాన్ని వీళ్ళు ఇంటరప్ట్ చేస్తే మన జీవించే హక్కులో వాళ్ళు దూరినట్టు అవుతుంది. కాబట్టి జీవించడం అంటే ఏదో ఒక జంతువులా జీవించడం కాదు, మనిషికి ఆనందంగా జీవించే హక్కు ఉంది, క్వైట్గా జీవించేటువంటి హక్కు ఉంది, ఆరోగ్యంగా జీవించే హక్కు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ ఇంట్లో ఉన్నారు, పక్కన ఏదో ఒక టెంపుల్లో లేదా ఒక జాతర జరుగుతుంది, విపరీతమైన సౌండ్ పెట్టి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు. అక్కడ నీ జీవించే హక్కు ఏంటి? నువ్వు క్వైట్గా జీవించాలి కదా, ఆనందంగా జీవించాలి కదా, ఆ సౌండ్ నేను డిస్టర్బ్ చేస్తుంది కదా, నువ్వు as per this law this right నువ్వు వాళ్ళ యాక్షన్ తీసుకోవచ్చు. నీ ఇంటి పక్కన ఎవడైనా ఒక ఫ్యాక్టరీ పెట్టాడు మీ ఏరియాలో, విపరీతమైన పొల్యూషన్ చేస్తున్నారు, అది కూడా జీవించే హక్కుని ఇంటరప్ట్ చేస్తున్నట్టే. జీవించడం అంటే మంచి వాతావరణంలో జీవించడం అని మనకు గోలక్నాథ్ కేసు విషయంలో సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందనమాట. ఆర్టికల్ ఇరవై రెండు దేని గురించి వివరిస్తుంది? అక్రమ అరెస్టులు, నిర్బంధాలకు వ్యతిరేకంగా, జీవించేటువంటి హక్కుకు ఫేవరబుల్గా, శిక్షల నుండి రక్షణ, డ్యూయల్ పారడీ. మరి దేని గురించి చేస్తుంది? మరి సరైనటువంటి ఆప్షన్ చూసుకుంటే అక్రమ అరెస్టులకు వ్యతిరేకంగా, నిర్బంధాలకు వ్యతిరేకంగా. అక్రమంగా అరెస్టు చేయడాన్ని, నిర్బంధించుకోవడాన్ని ఈ హక్కు, ఈ ఆర్టికల్ వ్యతిరేకిస్తుంది. As per this ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసేటువంటి కారణాన్ని అతనితో పాటు అతని బంధువులకి ఖచ్చితంగా తెలియచేయాలి. సంబంధిత డాక్యుమెంట్ లేకుండా అరెస్టు చేయకూడదు. అరెస్టు చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మెజిస్ట్రేట్ లోపు మెజిస్ట్రేట్ ముందు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. ఇలాంటి అంశాలన్నీ కూడా మనకు రక్షణగా ఉన్నాయి. కానీ ఈ రక్షణ ఉందనేటువంటి విషయం మనకు తెలియక ఈ పోలీసులు చేసేటువంటి ఓవర్ యాక్షన్ ముందు చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ మనకి హక్కు ఉంది. మనల్ని అన్యాయంగా కారణం లేకుండా తీసుకెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకోవడం కానీ, బలవంతంగా తీసుకెళ్లడం కానీ, ప్రాపర్ ఇంటిమేషన్ లేకుండా తీసుకెళ్ళడం కానీ ఇలాంటివి చేయకూడదు. అలాంటి హక్కు మనకి ఇది కల్పించింది అనమాట. ప్రాథమిక హక్కుల్లో ఏ ఆర్టికల్ నిర్బంధించినటువంటి వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లోపు సమీప కోర్టులో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి కంపల్సరీ అని ఒక హక్కు ఒక ఆర్టికల్ పేర్కొంది. అయితే ఆ ఆర్టికల్ ఏంటో గుర్తించండి. ఇరవై, పంతొమ్మిది, ఇరవై ఒకటి, పన్నెండు. ఆన్సర్ చేయాలి. సో మనకు సరైనటువంటి సమాధానం ఆర్టికల్ ఇరవై రెండు is right answer. మరి ఆర్టికల్ ఇరవై రెండు ప్రకారం ఒక వ్యక్తిని కనుక అరెస్ట్ చేసినట్లయితే ఇరవై నాలుగు గంటల లోపు అతన్ని ఖచ్చితంగా సమీప రిజిస్టర్ మనకి ముందు మెజిస్ట్రేట్ ముందు దగ్గరలో ఉన్న కోర్టు ముందు అప్పగించేసేయాలి తప్ప పోలీసులు ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ తన యొక్క సెల్లో పెట్టుకోకూడదు. కాకపోతే కొన్ని ప్రత్యేకమైన చట్టాలు ఉంటాయి. పీడీ పీడీ చట్టం అంటే రౌడీ షీటర్స్ని ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియాలో ఒక పండగ ఉంది, మాస్గా కండక్ట్ జరుపుకునేది, లేదా మన ఏరియాలో ఒక ప్రధానమంత్రి గారి పర్యటన ఉంది, ముఖ్యమంత్రి గారి పర్యటన ఉంది, కానీ ఆ ఏరియాలో రౌడీ షీటర్లు ఉన్నారు, వాళ్ళ వల్ల ప్రమాదం ఉంటుందని మనకి నమ్మకం డౌట్ వచ్చి వాళ్ళని లోపలేసారనుకోండి, అప్పుడు ఈ చట్టం వర్తించదు. పీడీ చట్టాల కింద ఉన్న వాళ్ళకి వర్తించదు. కానీ సాధారణ పౌరులందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఇరవై నాలుగు గంటల లోపు ఖచ్చితంగా అప్పచెప్పాలి. ఇది ఇరవై రెండు ఆర్టికల్ అనేటువంటిది. ఇక పీడనాన్ని నిరోధించేటువంటి హక్కు చాలా ముఖ్యమైనటువంటి హక్కు. ఈ పీడనాన్ని నిరోధించేటువంటి హక్కు ఏ ప్రకరణ తెలియజేస్తుంది? పీడనాన్ని నిరోధించేటువంటి హక్కు ఈ ఆర్టికల్లో ఏది తెలియజేస్తుంది? ఏ ఆర్టికల్ పీడనాన్ని నిరోధించేటువంటి హక్కు? రైట్ అగెనెస్ట్ ఎక్స్ప్లాయిటేషన్ అంటాం. ఎక్స్ప్లాయిటేషన్, రైట్ అగెనెస్ట్ ఎక్స్ప్లాయిటేషన్ ఏది? మరి option C is right answer. స్త్రీల యొక్క వ్యక్తిత్వాన్ని పరిరక్షించేటువంటి ఆర్టికల్, స్త్రీల యొక్క last question for this class, స్త్రీల యొక్క వ్యక్తిత్వాన్ని పరిరక్షించేటువంటి ఆర్టికల్గా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టికల్ ఏది తెలియజేస్తుందో గుర్తించండి. Twenty, twenty one, twenty two, twenty three. స్త్రీల యొక్క వ్యక్తిత్వాన్ని రక్షించేటువంటి హక్కుగా దేని చెప్పొచ్చు?
According to article twenty three, article twenty three భారత రాజ్యాంగంలో ఏం చెప్తుందంటే, Article twenty three article twenty three ప్రకారం వెట్టి చాకిరీ వెట్టి చాకిరీ నిషేధం, ప్రాస్టిట్యూషన్ వ్యభిచారం అనేటువంటిది చేయించకూడదు అని మనకు ఈ యొక్క ఆర్టికల్ ట్వంటీ త్రీ తెలియజేస్తుంది. ఎందుకు ఈ ఆర్టికల్ స్త్రీల యొక్క వ్యక్తిత్వం అంటే ఇప్పుడు లేదు, కానీ ఒకప్పుడు మనకి స్వాతంత్రం వచ్చేటువంటి కాలంలో ఆడవాళ్ళ వెట్టి చాకరీ విపరీతంగా ఉండేదన్నమాట. అఫ్కోర్స్ ఇప్పటికీ ఉందేమో కానీ వెట్టి చాకరీ అంటే అత్తగారిలలో ఇట్లా విపరీతంగా చాకరీలు చేయించుకోవడం ఇట్లా, దాంతోపాటు వ్యభిచారాలకు అమ్మేయడం ఇట్లా అని ఉండే అనమాట. వీటన్నిటినీ కూడా నిషేధించేటువంటి ఆర్టికల్ ఆర్టికల్ ట్వంటీ త్రీ. కాబట్టి ఇది స్త్రీల స్వేచ్ఛను ప్రతిబింబించేటువంటి హక్కుగా ఈ యొక్క ఆర్టికల్ని మనం చెప్తూ ఉంటాం అనమాట. ఇది కరెక్ట్ ఆన్సర్. సో మరి త్రీ ఫిఫ్టీన్ క్లాస్కి రండి, లైవ్ ఉంటుంది. ఒకవేళ లైవ్ లేకపోయినా రికార్డెడ్, రికార్డ్ ఏం లేదు. మరి సడన్గా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది ఆర్టీసీ, మరి మనం నష్టపోకూడదు. ఇప్పుడు మనం ఎవరి మీద కోపపడి మన ప్రిపరేషన్కి దెబ్బ కొట్టుకుంటే ఇరవై వేల మంది అప్లికేషన్సే అప్ వచ్చాయి, ఇరవై నాలుగు వేల అప్లికేషన్లు వచ్చాయి. అందులో సగం మంది చదవరు కూడా, ఏదో అప్లై చేసి ఉంటారు. ఒక పదిహేను వేలు పన్నెండు వేలు ఉంటారు. గట్టిగా చాలా కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. ఈ టైంలో మనం డీవేట్ అయిపోయి చేస్తే మనమే నష్టపోతాం. కాబట్టి మనం నష్టపోవద్దు, మనం నష్టపోవద్దు. మెయిన్ కా మన ప్రిపరేషన్ రేపు ఎట్లా ఉండాలంటే దేనికైనా రెడీ అనేటువంటి కాన్సెప్ట్తో మనం ప్రిపేర్ అవుదాం. అది ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి లైవ్లో మాట్లాడుకుందాం. లైవ్లోకి వచ్చేసేయండి అందరూ, ఆర్టీసీ వాళ్ళంతా కూడా. ఓకే, మీరు ఎట్లా ఇక్కడ నేను నేను చెప్పేసేది ఏముండదు, మీరు మనం ఇద్దరం కంబైన్డ్గా మాట్లాడుకున్నప్పుడు మాత్రమే దానికి ఫైనల్ అవుట్పుట్ వస్తుంది. దాన్ని బట్టి మనం డిసైడ్ అవుదాం. బట్ ఫైనల్ అంతిమ లక్ష్యం నష్టపోకూడదు, జాబ్ రావాలి. దీన్ని బట్టి మనం ప్లాన్ చేసుకొని మన క్లాసెస్ ఇక్కడ కానీ యాప్లో కానీ అన్నిటిని కూడా మనం కంటిన్యూ చేద్దాం. Thank you.